ఆండాళ్ తయారులు ఇప్పుడు అవతార స్థలానికి ఏం చేస్తున్నారు. రంగమన్నార్లు కష్టపడుతున్నారు. అనేక తిరుమంజనం, సహస్రధార సహస్రధార శంఖధార సహస్రధార చక్రధార జరుగుతున్నది. ఇప్పుడు ఇది తిరు తిరునక్షత్ర అవతార స్థలంలో జరిగే తిరు తిరుమంజనం. జై శ్రీమన్నారాయణ.
వరాహక్షేత్ర మహాత్మ్యే పంచమోధ్యాయః అష్టమోధ్యాయః. ఇతి వరాహక్షేత్రే రహస్యే ఖండే వరాహక్షేత్ర మహాత్మ్యే అష్టమోధ్యాయః. మాతృషా కించనర్ధా పతకం కనపానయే విష్ణుచిత్తతనూజాయే యోదాయే నిత్యమంగళం.
తిరువాడిపూర ఉత్సవం పదవ రోజు ఆండాళ్ తయారు రంగమన్నారు. తిరుక్కురుంగుడి మఠం నుంచి మండపం నుంచి మాడవీధి పురపాటుకి సప్తావరణము రామానుజునిత్తందాది దివ్య ప్రబంధ కోష్టితోటి మాడవీధి పురపాటుకు బయలుదేరారు. సమయం
పొద్దున్నే ఫోర్ థర్టీ.
పొద్దుటైంది. ఇప్పుడు ఫోర్ నాలుగున్నర అయ్యింది. ఇదంతా అయిపోయేటప్పటికి సుమారుగా ఐదున్నర ఆరు అవుతుంది. జై శ్రీమన్నారాయణ.